Hi friends, welcome to our channel Sri Vlogs and Kitchen. నేను మీ హేమ. ఈరోజు మనము పన్నీర్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఇది చికెన్ మటన్ బిర్యానీ కంటే కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని తయారు చేసే విధానాన్ని చూద్దాము. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ బాగా వేగాయి కదా, వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము 1 కేజీ పన్నీర్కి 1 కేజీ రైస్ కడుక్కొని పక్కన పెట్టుకోవాలి, నానబెట్టుకోవాలి రైస్ని. ఇప్పుడు స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని అందులో రైస్కి డబల్ వాటర్ వేసుకోవాలి. 4 గ్లాసెస్ రైస్కి 8 గ్లాసెస్ వాటర్ వేసుకున్నా నేను. ఇందులో కొద్దిగా జీలకర్ర, సాజీరా, లవంగాలు, ఇలాచి, చెక్క, కట్ చేసిన పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వాటర్లో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మూత పెట్టుకోవాలి. ఈ వాటర్ వేడయ్యే వరకు మనము పన్నీర్ మసాలా రెడీ చేసుకుందాము. 1 కేజీ పన్నీర్, అందులో పసుపు, ఇప్పుడు సాజీరా, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా, పుదీనా, కొత్తిమీర, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కారము, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా వెన్న, ఒక స్పూన్ నూనె, ఇప్పుడు పెరుగు, నిమ్మరసము. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని వేసుకొని ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పన్నీర్ ముక్కలకు ఈ మసాలా అంతా పట్టేలా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై వాటర్ వేడయ్యాయి. ఇందులో ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ను వేసుకోవాలి. రైస్ని సగం కంటే ఎక్కువగా ఉడికించుకోవాలి. ఇప్పుడు రైస్ బాగా ఉడికింది. దీంట్లో కొద్దిగా నిమ్మరసం వేసి కలుపుకుంటే రైస్ వైట్గా బాగా అవుతుంది. అందుకే నేను కొద్దిగా నిమ్మరసం వేసాను. ఇప్పుడు రైస్ని ఒక జాలి గిన్నెలోకి తీసుకొని ఈ వాటర్ మొత్తం వెళ్ళే వరకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనము స్టవ్ పై గిన్నె పెట్టుకొని అందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పన్నీర్ మొత్తం వేసి గిన్నె మొత్తం అయ్యేలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పైనుండి రైస్ వేసుకోవాలి. ఇప్పుడు రైస్ అంతా వేసుకున్నాక దీనిపై కొద్దిగా కొత్తిమీర, ఒక 2 స్పూన్స్ నెయ్యి, ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఇప్పుడు గిన్నెపై మూత పెట్టుకొని మనం ముందుగా పెంకను వేడి చేసుకొని సిమ్లో పెట్టుకొని మంట రైస్ని దమ్ వేయాలి. ఒక 15 మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే వేడివేడిగా పనీర్ బిర్యానీ రెడీ. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you.